సర్పంచ్ ఎన్నికల మొదటి దశ ప్రచారంలో ప్రచారం సందర్భంగా ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం పెద్దతండ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ నుంచి ఇంతకుముందు ఎంపీటీసీగా మోహన్ బాబు ఎస్టీ జనరల్ ఉండే, ఆ సందర్భంగా మోహన్ బాబు ఎంపీటీసీగా సేవలు అందించిండు. ప్రస్తుతం ఎస్టీ మహిళకు రిజర్వ్ కావడంతో తన భార్యనే సర్పంచ్ అభ్యర్థిగా బరిలో దింపారు. వారు ఏ విధంగా ఈ ఈ తండా గ్రామాలను అభివృద్ధి చేయబోతున్నారు, ఏ విధంగా ఓటర్లను ఓటు అడిగే ప్రయత్నం చేస్తున్నారు అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా, ఎట్లా అమ్మా మీరు ఎట్లా ఓట్లు అడుగుతున్నారు, మీ గ్రామ ప్రజలను ఏ విధంగా అభివృద్ధి చేయబోతున్నారు?
నమస్తే. ముందుగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. నేను పెద్దతండ గ్రామం సర్పంచ్ అభ్యర్థురాలిగా పోటీ చేస్తున్నాను. నా పేరు ధనావత్ ప్రమిళ. నాకు వచ్చిన గుర్తు ఉంగరం గుర్తు. పెద్దతండ గ్రామంలో అత్యధిక సమస్యలు ఎదుర్కొనేది డ్రైనేజ్ సమస్య అనేది మాకు బాగుంది.
ఓకే,
ప్రతి స్తంభానికి లైట్లు అనేవి సరిగా వస్తలేవు, వీధి లైట్లు లేవు.
వీధి లైట్లు లేవు. ఓకే, చెప్పింది.
నేను డ్రైనేజ్ మురికి మురికి కాలువలో డ్రైనేజ్ సమస్యలు అనేవి అధికంగా ఉన్నాయి. నేను సర్పంచ్ గా అత్యధిక మెజార్టీతో గెలవాలని కోరుకుంటున్నాను. పెద్దతండ గ్రామస్తులు ఒకసారి ఆలోచించండి. చదువుకున్న వాళ్లకు ఓటేసి గెలిపించగలరని నా మనవి. ఉంగరానికి గుర్తేసి ఓటు వేయాలనేసి నేను కోరుకుంటున్నాను.
ఓకే మోహన్ బాబు గారు చెప్పండి, మీరు ఇంతకు ముందు ఐదు సంవత్సరాలు ఎంపీటీసీగా మీరు ఇక్కడ ఈ తండాలకు ఎంపీటీసీగా మీరు ఆ ప్రాతినిధ్యం వహించారు. అప్పుడు పెండింగ్ లో ఉన్న సమస్యలు అంటే ప్రభుత్వం వేరే ఉండే, అప్పుడు మీకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది కాబట్టి మీరు ఏ విధంగా అభివృద్ధి చేయబోతున్నారు?
అందరికీ ముందుగా మీడియా మిత్రులకు నా నమస్కారం. ఈరోజు పెద్దతండ గ్రామంలో ఈరోజు ఇంటింటికి మేము ప్రచారం చేస్తా ఉన్నాము. ఎందుకంటే మా భార్య ధనావత్ ప్రమీల పోటీ చేయడం వల్ల ఈ ఉంగరం గుర్తు వచ్చింది. కాబట్టి మా గ్రామస్తులందరికీ నేను విన్నవించేది ఒకటే, ముందుగా గతంలో ఏదైతే గ్రామ పంచాయతీలు ఇంతకుముందు అభివృద్ధి ఏం చేసినామని అంటే ఎస్డిఎఫ్ ఫండ్ తోటి ఇరవై ఐదు లక్షలతోటి సీసీ రోడ్డు మా పనులు చేపించడం జరిగింది. దాంతో పాటుగా ఇక్కడ మా దీంతో పాటు సూక్యతండ ఆమ్లెట్ సూక్యతండ ఉంది, అక్కడ గిట్ట సీసీ రోడ్డు మరియు అన్ని విధాలుగా అభివృద్ధి లైట్లు కానీ పోల్స్ కానీ వేయడం వేపియడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే ప్రధానమైన సమస్య పెత్తండలో ఏముందంటే, నేను చెప్పేది ఒకటే, యువతకు ముందుగా యువతి యువకులకు ముందుగా చెప్పేది ఒకటే, మన పెద్దతండ గ్రామంలో సమస్యలు మేజర్ గా ఉన్నది అండర్ డ్రైనేజ్. అండర్ డ్రైనేజ్ వల్ల చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఏదైతే ఆ వాళ్ళ ఇంటి ముందు ఏదైతే నల్లాలు వస్తున్నాయో అవి ఆ నల్లాలు బట్టలు ఉతుక్కోవడం ద్వారా ఏదైనా వేరే స్నానం చేయడం వల్ల రోడ్డు మీదకి రావడం జరుగుతుంది. ముందుగా ఆ తండాలో ప్రచారం పోయినప్పుడు మా అక్క చెల్లెలు అమ్మలు కూడా అందరూ కూడా ఒకటే మీరు ఏం చేసినా, మీరు ఎవరు గెలిచినా పర్లేదు, మీరు మీకు ఓటేస్తాం, మాకు మాత్రం డ్రైనేజ్ వేయండి అని చెప్పి వాళ్ళు మమ్మల్ని అడగడం జరిగింది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ గెలిచిన తర్వాత ఒక మూడు నెలల లోపటి పని చేపిస్తామని మేము హామీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇది ఏదైతే కరెంటు పోల్లు, సిసి రోడ్లు, అదేవిధంగా స్కూలు, ప్రాథమిక పాఠశాల అనేది శిథిలావస్థలో ఉంది. దా స్కూల్ కి గిట ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ శాసనసభ్యులు బీర్ల గారి ఆదేశాలతో, ఆ ఎమ్మెల్యే గారి చొరవతోటి, అదే అదే విధంగా ఎంపీ గారి చొరవ చొరవతోటి, అదే విధంగా మంత్రుల చొరవతోటి గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నిటికీ వాళ్ళ దృష్టికి తీసుకుపోయి, ఎందుకంటే ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ ఐదు సంవత్సరాలు వాళ్లకు సేవ, ఒక నాయకుడిగా కాదు సేవకుడిగా ముందుండి పనిచేస్తా అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. పెద్దతండ గ్రామంలో దాదాపుగా పది నుంచి పన్నెండు ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. వాళ్ళు కట్టుకుంటున్నారు. వాళ్ళకు ఎక్కడ కూడా పేమెంట్ లాగకుండా బిల్లులు పడతా ఉన్నాయి. ప్రతి ప్రతి ఒక్క పన్నెండు ఇండ్లకు పన్నెండు ఇండ్లు ఒక్క ఒక్కరు కూడా ఆపకుండా ఈ ఇల్లులు కడుతురు. నిరుపేదలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ నేను ఆలేరు శాసనసభ్యులు ప్రభుత్వ వైపు బీర్ల ఐలన్న గారి సహకారంతో ఇక్కడ అడిగిన అడగన అడగన వెంటనే వారు స్పందించి ముఖ్యంగా ఆలేరు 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 నియోజకవర్గంలోనే మొదటి స్థానంలో ఉన్నటువంటి మా మా ఎమ్మెల్యే గారు ముందు వచ్చి ఇక్కడికి వచ్చి వారు పన్నెండు ఇళ్లను కూడా ఇందిరమ్మ ఇళ్లను కూడా ఇవ్వడం జరిగింది.
ఇల్లు కట్టుకుర్రా? ఇళ్ళకి పోయిర్రా?
కట్టుకున్నాం. పోలేదు సార్, ఇంకా స్లాబ్ వరకు వచ్చింది వచ్చింది సార్.
పోలేదా? పోయిర్రా? ఇళ్ళకి పోయిర్రా?
పోయినాం.
కంప్లీట్ అయింది. ఇళ్ళకి పోయిర్రా?
పోలే, ఇంకా కంప్లీట్ కాలేదు.
పని నడుస్తుందా? ఓకే. ఎక్కడ వేస్తావు?
మా మా కొడుకు వేస్తాం.
కొడుకు అంటే ఏ గుర్తు?
ఆ అంగురం గుర్తు.
ఏ గుర్తు? ఉంగరం.
ఆ కత్తరా
కత్తెరకేవా? కత్తెర కత్తెర పెడతావా?
అంగురం గుర్తుగా వేస్తా. అంగురం గుర్తు.
ఉంగరం గుర్తుకే మా ఒకటి, ఉంగరం గుర్తుకే.
ఉంగరానికి వేస్తావా కత్తెరక? ఉంగరానికి వేస్తావా?
ఆ.
ఓకే. మీరు మీరేటేస్తారమ్మా?
ఉంగరం గుర్తు చేస్తున్నాం సార్ మేము.
అంతేనా? ఎందుకు, మీకు ఏం హామీ ఇచ్చింది ప్రమీల?
ఏమైంటే ఇప్పుడు చదువుకున్న కాడికే వాళ్ళకు ఇప్పుడు కొత్తగా చూస్తాం. ఇక అంతకుముందు చదువుకున్న వేసినాము, ఆ ఇక దాన్ని కూడా చూసినాం. ఇప్పుడు మళ్ళీ కొత్తగా చదువుకునే వాళ్ళకి చూస్తాము. దాని గురించి కూడా మా తండ్రి డైనిస్ కావాలి, ఆ ప్రతి తమానికి లైట్ కావాలి, మా తండ్రికి ప్రతి ఇంటికి సవలత్ చేస్తానని చెప్పిండు.
ఓకే
అందునే ఓట్లు వేస్తున్నాం సార్.
బాబాయ్, చెప్పండి, మీరేటేస్తారా ఓటు?
నాది బాబులా నాయక్ తండ సార్.
ఓకే, ఇది కాదా? ఇక్కడ ఓటు లేదా?
ఇదిగా ఈడ లేదు కానీ మా బామ్మర్దికి వేయాలని ఉంది.
మీకుందా ఓటు ఇక్కడ?
ఆయన ఎట్లా లేదు, మా
ఎటేస్తావు?
మంగళం గుర్తుకే సార్.
బామ్మర్దికే.
ఉంగరానికి వేస్తావా?
మాకు మరదలు అవుతుంది.
ఓకే.
మా చదువుకున్న అమ్మాయి ఉంది, మంచి పని చేస్తానని కోరుకుంటున్నాం.
సమస్యలను తీరుస్తా అంటుంది కాబట్టి
సమస్యలు తీరుస్తుంది, ఏ పని చేస్తుంది, మా చెప్పిన మాట కూడా సరి చేస్తే మేము ఈ మాట ఏంటని మేము కోరుతున్నాం.
చేయగలుగుతాడు, చేయగలుగుతాడు, చేయగలుగుతాడు.
ఓకే. ఈ పెద్ద తండాలో ఇంతకు ముందు ఐదు సంవత్సరాలు ఎంపీటీసీగా పనిచేసిన మోహన్ బాబు, ఎందుకంటే అప్పుడు ప్రభుత్వం వేరే ఉండే, మాకు సరిగా మాకు నిధులు సమకూరలేదు. ఇప్పుడు మా ప్రభుత్వం ఉంది కాబట్టి మా భార్యకు అవకాశం వచ్చింది, ఆమెను సర్పంచ్గా నిలబెట్టాను. ఖచ్చితంగా గెలుస్తానే ధీమాతో ఉన్నాడు. గెలిపిస్తే ఖచ్చితంగా ప్రభుత్వం మాదే ఉంది కాబట్టి మా ఎమ్మెల్యే తోటి, మా ఎంపీ తోటి, మా మంత్రుల సహకారంతో ఇంకిన్ని మరిన్ని నిధులు తీసుకొచ్చి గ్రామంలో ప్రధానంగా ఉన్నటువంటి ఈ మురుగునీటి సమస్య, వీధి లైట్లు, ఇంకా ఇతరత్ర సమస్యలను ఖచ్చితంగా నెరవేరుస్తానని గ్రామస్తులకు హామీ ఇస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్ తో శంకర్, పెద్దతండా.